JanaSena party అధ్యక్షులు Pawan Kalyan గారికి, పెద్దలు నాగబాబు గారికి, సభాధ్యక్షుడు మండపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ లీలాకృష్ణ గారికి, పిఎస్సి సభ్యులు పంతం నానాజీ గారికి, శశిధర్ గారికి, జిల్లా అధ్యక్షులు కందుల దుర్గేష్ గారికి, వివిధ నియోజకవర్గాల సమన్వయకర్తలు, జిల్లా కమిటీలో ఉన్న పెద్దలు, రాష్ట్ర కమిటీలో ఉన్న నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా JanaSena party వీర మహిళలకు, జన సైనికులకు కని వినియరగని రీతిలో ఈరోజు JanaSena party రైతు భరోసా యాత్ర ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా, వాతావరణం సహకరించపోయినా, గోదావరి తల్లి ఉగ్రరూపం దాల్చిన లంక గ్రామాల నుంచి కూడా చాలా మంది మన జన సైనికులు, వీర మహిళలు అద్భుతంగా స్వాగతం పలికారు. ఈ రోజున పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ రోడ్ల పరిస్థితి చూస్తుంటే ఎక్కడ కూడా ఊహించలేం. కోనసీమ ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఇంత అధ్వానమైన రోడ్లు ఏ విధంగా మీరందరూ కూడా నిన్నటి నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలిసే విధంగా గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం మీరందరూ అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్లారు. అదేవిధంగా పార్టీ పరంగా రాష్ట్ర రాజకీయాల్లో నిజాయితీగా, నిబద్ధతతోటి, మానవత్వంతో స్పందించిన నాయకుడు Pawan Kalyan గారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో సుమారు మూడు వేల మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మొట్టమొదటి జిల్లా మాకు సమాచారం వచ్చినప్పుడు రైతు స్వరాజ్య వేదిక తర్వాత ఇక్కడున్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ద్వారా ఎప్పుడైతే సమాచారం సేకరించామో తూర్పు గోదావరి జిల్లాలో కూడా సుమారు నలభై ఏడు మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ఆశ్చర్యపోయాం. అదే రోజు Pawan Kalyan గారు స్పందించి ప్రతి కుటుంబానికి మనం లక్ష రూపాయలు ఇద్దాం JanaSena party తరఫున, అందరినీ కూడా ఆదుకుందాం అనే గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఇది ఐదో జిల్లా, అనంతపురం జిల్లాతో మొదలుపెట్టాం. దాని తర్వాత కర్నూలు జిల్లాకి వెళ్ళాం, పశ్చిమ గోదావరి జిల్లాకి వెళ్ళాం. మొన్న మీరు చూశారు ప్రకాశం జిల్లాలో కూడా అక్కడ కౌలు రైతులను ఆడుకుందాం. ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన రైతాంగం, వాళ్ళ కుటుంబ సభ్యులు పాపం ఆ సందర్భంగా వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే యాభై మూడు మందిని మనం ఈ రోజున వేదిక పైన వాళ్ళకి Pawan Kalyan గారు స్వయంగా లక్ష రూపాయలు ఇస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం గాఢ నిద్రతోటి ముఖ్యమంత్రి గారు అసత్యాలు మాట్లాడుతూ రాష్ట్రంలో కౌలు రైతులు ఒక్కలనే చూపించండి ఆత్మహత్య చేసుకుంది, ఎవరికైతే ఏడు లక్షల రూపాయలు రాలేదో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి అందిస్తామన్నారు. యాభై మూడు యాభై మూడు మంది ఈ రోజు ఈ వేదిక పైన ఉన్నారు. ముఖ్యమంత్రి గారు, మీరు ప్రతి కుటుంబాన్ని అడగండి, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్ద మనిషి ఆత్మహత్య చేసుకున్నాడు రైతా, ఆయన కౌలు రైతా కాదా? ప్రభుత్వం నుంచి ఎందుకు మరి వాళ్ళకి నష్టపరిహారం రాలేదు? మీరిచ్చిన మాటకు ఎందుకు వాళ్ళకి ఏడు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి అందలేదు అని ముఖ్యమంత్రి గారికి తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరికి ఎఫ్ఐఆర్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా కౌలు రైతు అని చెప్పి ఆ గ్రామంలో అందరూ నిర్ధారించారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబ సభ్యులు చనిపోతే బిడ్డల్ని ఎట్లా పోషించుకోవాలని వాళ్ళు ఎదురు చూస్తుంటే ఈ ముఖ్యమంత్రి మాత్రం వాళ్ళని అవమానపరిచే విధంగా వీళ్ళెవరు కూడా కౌలు రైతులు కాదు, వీళ్ళ దగ్గర పట్టాదారు పాస్బుక్ లేదు, సిసిఆర్సి కార్డు లేదని పదే పదే పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడుతూ ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ తీసుకెళ్తున్నారు. నిజంగానే మీరు లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టుంటే వ్యవసాయం పైన ఈ రోజు దుస్థితి ఉండేదా? ఇంతమంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకునేవారా? ముఖ్యమంత్రిగా తెలుసుకోవాలి ఈ విషయం, స్పందించాలి. ప్రతి కుటుంబానికి ఏడు లక్షల రూపాయలు ఇవ్వాలి. Pawan Kalyan గారు ఈ రోజు వస్తున్నారంటే ఈ నాలుగు రోజుల్లో దాదాపు ఏడుగురికి లక్ష రూపాయలు ఇచ్చింది ఈ ప్రభుత్వం. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్న ఒక పెద్ద మనిషి నిన్న మొన్న ఇక్కడ రోడ్లు బాగు చేయించాడు పవన్, Pawan Kalyan గారు వస్తున్నారంటే, వాస్తవం కాదా? అదే విధంగా ఈ కౌలు రైతులు కూడా పాపం ఎవరైతే ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి కుటుంబానికి ఏడు లక్షల రూపాయల నష్టపరిహారం వచ్చే వరకు JanaSena.